కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను తన గుప్పెట్లో పెట్టుకుని నిర్వీర్యం చేస్తోందని ప్రభుత్వ విపు శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు గురువారం కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఐఐసీసీపీసీసీ ఇచ్చిన పిలుపు మేరకు వేములవాడ పట్టణంలోని ఎస్బీఐ శాఖ ముందు గురువారం మహాధరణ కార్యక్రమాన్ని నిర్వహించారు బీజేపీ యొక్క ఎలక్టోరల్ బాండ్ పథకాన్ని రాజ్యాంగ విరుద్ధమని భావించి నిషేధం విధించిందన్నారు ఈ పథకం ద్వారా స్వీకరించిన విరాళాలను బహిర్గతం చేయాలని అన్ని రాజకీయ పార్టీలకు ఎన్నికల విరాళాలపై పూర్తి సమాచారాన్ని మార్చి ఆరులోపు బహిరంగపరచాలని ఎన్నికల కమిషన్ కు సమర్పించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కోర్టు ఆదేశించిందని కానీ దానికి అనుగుణంగా నడుచుకోవాల్సిన బీజేపీ ప్రభుత్వం దాతల గురించి సమాచారం పబ్లిక్ గా ఇస్తే కార్పొరేట్లతో తన సంబంధాలను బహిర్గతం అవుతుందని భయపడుతుందన్నారు బీజేపీ ఆందోళన చెందుతూ ఎలక్టోనల్ బాండ్ సమాచారాన్ని పాటించుకోవద్దని మోడీ ప్రభుత్వం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాపై ఒత్తిడి తెస్తూ పెత్తనం చెలాయిస్తోందన్నారు కోర్టు నిర్ణయంతో ఎన్నికల్లో నల్లధనానికి వ్యతిరేకంగా నిర్ణయాత్మక చర్యగా ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు స్వాగతించాయి ఎలక్ట్రోనల్ బాండ్ పథకం ప్రవేశపెట్టినప్పటి నుంచి బీజేపీ పార్టీ ఒకటే ఇరవై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు పాయింట్ ఒకటి ఒక్క కోట్లను అందుకుంది ఇది మొత్తం ఎలక్ట్రోనల్ బాండ్లో యాభై ఐదు శాతం ఉందన్నారు ఎలక్ట్రోనల్ బాండ్ వివరాలను పంచుకోవడానికి జూన్ వరకు పొడిగించాలని కోరుతూ ఎస్బీఐతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయించిందన్నారు బీజేపీ ఆర్థిక అవకతవకలు నల్లధనం మూలాన్ని దాచిపెట్టినందుకు బీజేపీ ప్రభుత్వం ఉపయోగించుకుంటుందని ఆరోపించారు వచ్చే ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వ రంగ సంస్థలు తన గుప్పిట్లో పెట్టుకున్న బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని అన్నారు కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఆయా రాజకీయ పార్టీలకు ఎలక్ట్రోల్ బాండ్ ద్వారా నిధులు సమకూర్చునే అవకాశం వస్తే ఒక భారతీయ జనతా పార్టీకే ఇరవై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయల బాండ్లు ఉన్నాయి ఈరోజు ఈ దేశంలో ఉన్న మిగతా అన్ని రాజకీయ పార్టీల కలిసి పన్నెండు వేల కోట్లున్నాయి అంటే మొత్తం కలిపితే యాభై ఐదు శాతం ఈరోజు భారతీయ జనతా పార్టీ దగ్గర డబ్బు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత భారతీయ జనతా పార్టీ ఇబ్బందుల్లో పడి బయట ప్రపంచానికి చెప్పడాని కోసం నిరాకరించే క్రమంలో ఆరు మాసాల గడువు రోజు ఏదైతే ఎస్బీఐ బ్రాంచ్ కోరిందో దాన్ని మేము తప్పుడుతూ ఉన్నాం మీ బ్రాంచు అన్నీ కూడా పూర్తిగా కంప్యూటరైజ్ కాబడి ఎప్పటికప్పుడు సమాచారాన్ని వేముల బ్రాముల బ్రాంచ్లో జరిగినటువంటి సమాచారం అంతకు క్రోడీకరించి కేంద్రంలో ఉన్నటువంటి ఈ బ్రాంచ్లకు సంబంధించిన కేంద్ర బ్రాంచ్లలో కూడా అవసరమైతే తెలుసుకున్నటువంటి సమాచారం నైపుణ్యం పెరిగిపోయిన సాంకేతిక క్రమలు ఉన్నప్పటికీ ఎందుకు ఈ ఆరు మాసాలు గడువు కొడుతున్నట్టు చెప్పినటువంటిది ఈరోజు మా ప్రధాన ప్రశ్న ఈరోజు పది సంవత్సరాలు అధికారం ఉందో లేదో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎవరెవరు ఎంతెంత డబ్బు ఆయా పార్టీలకు ఇచ్చింటో చెప్పాలని చెప్పి చెప్తా ఉంది ఆ తీర్పు సారాంశం ఎందుకు భయపడుతున్నారు మీరు అంటున్నాం భారతీయ జనతా పార్టీ ఇరవై వేల కోట్లు ఏ విధంగా ఎలక్ట్రోల్ బాండ్ ద్వారా సమకూర్చుకుంటున్నారో సుప్రీంకోర్టు తీర్పు చెప్పాల్సి ఉండగా ఇలా తొమ్మిది సంవత్సరాల భయపడుతుంది కానీ ఇలా నల్ల ధనాన్ని తీసుకొచ్చి ఇలా ప్రజల ప్రజలకు పంచుతా అని ప్రతి ఖాతాలో పదిహేను లక్షలు ఎత్తా అని మోసం చేసిన ఘనత ఇలా భారతీయ జనతా పార్టీ అలాగే ఎస్బీఐలో ఇలా వారు వారు బాండ్లు అత్యధికంగా పెట్టి ఇలా అది వెలిగి తీసే పరిస్థితిలో దాన్ని ఆపి ఇవాళ రేపు రాజకీయ వ్యవస్థలో ఖర్చుల కోసము దేనికోసం మళ్ళీ ఆపి ప్రజలను మోసం చేసే విధంగా ఇలా భారతీయ జనతా పార్టీ ఉన్నది కాబట్టి ఎస్బీఐ సిబ్బంది ఏం చేయాలంటే ప్రతి ఒక్కరికి ప్రజలకు తెరిపే విధంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు సుప్రీంకోర్టులో వేసినా కూడా ప్రజలకు చెప్పే విధంగా ఉండాలి కాబట్టి తప్పకుండా అది బహిరంగ బహిరంగం బయటపెట్టి ఇవాళ ప్రజల ముందు నిర్దోషులుగా నిలబడతారనే పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి భయపడి ఇలా భారతీయ జనతా పార్టీ అది బయటకు పెట్టకుండా ఆపేదందుకు ప్రయత్నం చేస్తుంది